స్త్రీ విద్య సమాజానికి వెలుగు. విద్య అనగా అజ్ఞానాన్ని తొలగించే గొప్ప సాధనం అని అర్థం. మనిషికి మూడో నేత్రం లాంటిది విద్య. విద్య ద్వారా తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. విద్య అనగా ఒక క్రమబద్ధంగా నేర్చుకునే జ్ఞానం అని కూడా చెప్పవచ్చు. విద్య అనేది సమాజాన్ని చక్కబెట్టే దిక్సూచి లాంటిది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి విద్య అనేది ప్రతి మనిషికి అవసరం. దీనిలో భాగంగానే పురుషులతో పాటు స్త్రీలు కూడా విద్యను అభ్యసించవలెను. కనుక స్త్రీ విద్యను మనమందరము ప్రోత్సహించాలి. స్త్రీ విద్య అంటే ఆడవారు చదువుకొని ఉండడం అని అర్థం. కానీ అనాది కాలంలో ఆడవారికి విద్య అంత ప్రోత్సాహకరంగా అందించబడేది కాదు. ప్రాచీన యుగాల్లో స్త్రీలు ఇంటికే పరిమితమై ఉండేవారు. ఆడవారు ఇంటి పనికే పనికి వస్తారు అని భావించేవారు. వేదకాలంలో ఆడవారు మగవారి సంరక్షణలో ఉండాలి అని చెప్పేవారు. ఆడవారు బాల్యదశలో తల్లిదండ్రుల దగ్గర, యుక్త వయసులో భర్త దగ్గర, ముసలితనంలో కొడుకు దగ్గర ఉండాలి అని చెప్పేవారు. ఆడవారిని చదివించకపోవడానికి అనేక కారణాలు ఉండేవి. అప్పట్లో స్త్రీ పురుషులు అనే లింగభేదం ఉండేది. మగవారు గొప్ప అనే భావన ఉండేది. మగవారు సమాజాన్ని పరిపాలించేవారు. ఆడవారి కోసం పాఠశాలలు ఉండేవి కావు. ఆడపిల్లలకి కట్టుబాట్లు ఉండేవి. ఆడవారిని ఇంటి పనికి, మతపరమైన కార్యక్రమాలకే అనుమతించేవారు. ఆ కాలంలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతుండేవి. వేదకాలంలో చదువుకున్న మహిళలుగా మైత్రేయి, గార్గిని చెప్పవచ్చు. ఆ కాలంలో మహిళల నిర్ణయాలకి కూడా స్థానం ఉండేది కాదు. ఋగ్వేద కాలంలో స్త్రీలకు సమాన హక్కులు ఉండేవి. అమ్మాయిలు కూడా గురుకులాలు అని పిలిచే విద్యా సంస్థలకు పంపించేవారు. అక్కడ వారు వివిధ విషయాలను తెలుసుకునేవారు. తరువాత కాలంలో రాజా రామ్మోహన్ రాయ్ చేసిన కృషి వలన బాల్య వివాహాలు, సతీ సహగమనము రద్దు చేసినారు. క్రమేణా ఆడవారు చదువుకొనడం ప్రారంభించారు. ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు తెలుసుకోవడం ప్రారంభమైంది. ఇంటికి వెలుగు ఇల్లాలు, ఇంటికి దీపం ఇల్లాలు, ఇలాంటి సామెతలు మనకు చాలా బాగా తెలుసు. ఇలా ఇంటికి దీపమైన ఇల్లాలు కనుక విద్యావంతురాలైతే ఆ ఇల్లు స్వర్గంగా మారుతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుండి మహిళ విద్య కొంత పుంజుకుంది. మహిళలకు విద్య అందించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంది. అప్పట్లో సంఘ సంస్కర్తలు జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే పూణేలో బాలికల కొరకు పాఠశాలలను ప్రారంభించారు. మీకు ఈ విషయం తెలుసా? మొట్టమొదటి మహిళా విద్యావంతురాలు శ్రీమతి సావిత్రిబాయి పూలేనే. అలాగే ఈమెనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు కూడాను. పంతొమ్మిదవ శతాబ్దంలో భారతదేశంలో బాలికల విద్య చెప్పుకోదగ్గ స్థాయిలో అభివృద్ధి చెందింది. స్త్రీల కోసం అనేక పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు స్థాపించినారు. ప్రత్యేకంగా కేవలం మహిళల కొరకే మహిళా కళాశాలలను కూడా ప్రారంభించారు. వారికి అనేక వసతులు, స్కాలర్షిప్లను కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చారు. మహిళా విద్య కొరకు అనేక చట్టాలను కూడా తీసుకువచ్చారు. ఇన్ని వసతులు తీసుకువస్తున్నప్పటికీ ఆడపిల్ల పుట్టడం తల్లిదండ్రులకు అవమానంగా భావించే స్థితి ఇప్పటికీ ఉంది. అందుకే కొంతమంది ఇంట్లో ఆడపిల్లలకి వీలైనంత త్వరగా పెళ్లి చేసి పంపాలి అని అనుకుంటారు. స్త్రీ అంటేనే వివాహ సామాగ్రి తప్ప మరేమి కాదు అనే భావనగా ఉంటారు. ఈ భావన పోవాలి అంటే స్త్రీలకి విద్య చాలా అవసరం. క్రమేణా తల్లిదండ్రుల్లో కూడా ఆలోచనా శక్తి పెరిగింది. మగబిడ్డతో సమానంగా ఆడపిల్లని చదివించడం ప్రారంభించారు. దీనివలన మన దేశ ఆర్థిక స్థితి కూడా మెరుగవుతుంది. బాల్య వివాహాలు తగ్గిపోయాయి. ఫలితంగా ఆరోగ్యవంతమైన పిల్లలు కూడా పుట్టడం జరుగుతుంది. ఇప్పుడు స్త్రీలు అంతరిక్షం, మిలిటరీ, వైద్య, పోలీసు, శాస్త్ర సాంకేతిక రంగాలలో పురుషులతో పాటు సమర్థవంతంగా రాణిస్తున్నారు. ఇవే కాకుండా రాజకీయ రంగంలో కూడా స్త్రీలు ముందడుగు వేస్తున్నారు. మహిళా విద్య వలన దేశ భవిష్యత్తు మెరుగవుతుంది. స్త్రీలు విద్యావంతులైతే వారికి ఆర్థిక స్వాతంత్ర్యం కూడా లభిస్తుంది. స్త్రీలు చదువుకోవడం వలన తమ కుటుంబాన్ని, పిల్లల్ని కాపాడుకుంటారు. దీని వలన సమాజం కూడా కాపాడబడుతుంది. చదువుకున్న స్త్రీలు పిల్లలకి టీకాలు వేయిస్తారు, పౌష్టిక ఆహారం అందిస్తారు. దీని వలన ఆరోగ్యవంతమైన దేశ పౌరులు తయారవుతారు. అంటురోగాలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. జనాభాని కూడా నియంత్రిస్తారు. పర్యావరణాన్ని కాపాడుతారు. కాలుష్యాన్ని నియంత్రిస్తారు. చాలా మందిలో ఉండే మూఢనమ్మకాలను కూడా జయిస్తారు. స్త్రీలు చదువు కోసం ఉద్యోగం చేస్తూ ఆర్థికంగా తమ కుటుంబానికి సహాయపడుతున్నారు.
స్త్రీ సంపదాపరురాలైతే పిల్లల భవిష్యత్తుకి, కుటుంబం, సమాజం, దేశ ప్రగతికి కూడా పునాది వేస్తుంది. ఒక అబ్బాయికి విద్య నేర్పితే ఒక వ్యక్తికి విద్య నేర్పడం లాంటిది. అదే ఒక అమ్మాయికి విద్య నేర్పితే మొత్తం కుటుంబానికి విద్య నేర్పినట్లు అవుతుంది అని మన తొలి ప్రధాని నెహ్రూ గారు ఎప్పుడో చెప్పారు. ఈ కంప్యూటర్ కాలంలో ప్రతి వ్యక్తికి విద్య అవసరం. విద్య వలన గ్రామీణ పరిశుభ్రత కూడా పెరుగుతుంది. మన దేశంలో పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు అందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందిస్తున్నారు. ప్రస్తుత మన ప్రభుత్వంలోని విద్యా వ్యవస్థలో ఎన్నో వసతులు కల్పించబడుతున్నాయి. అమ్మఒడి పథకం, నాడు నేడు, విదేశీ విద్యా దీవెన, ఇంకా ఎన్నో పథకాల ద్వారా స్త్రీ విద్యకు ప్రోత్సాహం లభిస్తుంది. స్త్రీలు వైద్య, విద్యారంగంలో యాభై శాతం కంటే ఎక్కువ మంది విద్యను అభ్యసిస్తున్నారు, ప్రగతిని సాధిస్తున్నారు. ప్రపంచంలో అత్యధిక మహిళా ఉద్యోగులు కలిగిన దేశంగా ఐస్లాండ్ను గుర్తించారు. ఆధునిక భారతదేశంలో ప్రధానమంత్రి, రాష్ట్రపతి, లోక్సభ సభాపతి ఇలాంటి స్థానాలను కూడా మహిళలు సాధించారు. ప్రపంచాన్ని మార్చాలి అంటే శక్తివంతమైన ఆయుధం స్త్రీ విద్య. కాబట్టి మహిళలందరూ చదువుకోవాలి. సంపద కంటే చదువు గొప్పది. కాబట్టి ఆ చదువు అనే సంపదను అందరికీ పంచుదాం. దానిని స్త్రీలకు కూడా అందనిద్దాం. సమాజాన్ని రక్షిద్దాం.